రాశి వారికి సంబంధించిన కొన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం ఈ వీడియోలో కంప్లీట్గా. అలాగే ఈ మకర రాశి వారు ఏ పేరు మొదటి అక్షరం కలిగిన పేరు వారు వీరిని మోసం చేస్తారో, కిందికి లాగాలని చూస్తారో దాని గురించి కూడా కంప్లీట్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదు ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఎలాంటి శత్రువుల నుండి మీరు బయటపడటానికి పరిహారాలు ఉపయోగపడుతుందో ఇప్పుడు కంప్లీట్గా తెలుసుకుందాం. కాబట్టి మళ్ళీ చెప్తున్నానండి, ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. స్కిప్ చేసుకుంటూ వెళ్తే మళ్ళీ మీకు అర్థం కాదు కాబట్టి చెప్తున్నాను. మరి ఇక వీడియోలోకి వెళితే మకర రాశి అనేది రాశి చక్రంలో పదవది. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రావణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. వారు ఏదైనా ఒక విషయం పట్టుపడితే వదిలిపెట్టరు. ఎలాగైతే గట్టి పట్టు ఉడుం పడుతుందో అలాగే వీరు కూడా పడతారన్నమాట. దాని అంతు చూసే వరకు వదలరు. జింక ఎలాగైతే సున్నితంగా ఉంటుందో వీరి మనసు కూడా చాలా సున్నితంగా ఉంటుంది, పైకి గట్టిగా కనపడ్డా కూడా. ఇక ఈ మకర రాశి వారికి బంధుప్రీతి కూడా ఎక్కువే అని పండితులు చెప్తున్నారు. ఈ మకర రాశిలో జన్మించిన వారి గుణగణాదులు ఎలా ఉంటాయంటే కష్టించే స్వభావము, విధేయత, వినయము, నిజాయితీ, సేవాభావము, సాంప్రదాయము, నాయకత్వ లక్షణాలు, సృజనాత్మకత, చమత్కారులు, పరిపూర్ణులు, రోగి నిర్వాహకుడు, జాగ్రత్తగా రహస్యమైన ఆచరణాత్మకమైన పనులు చేస్తూ ఉంటారట వీరు. ఈ మకర రాశిలో జన్మించిన వారి స్వభావం ఎలా ఉంటుందంటే ఈ మకర రాశి అధిపతి శని. ఇది కర్మస్థానము, భూతతత్వ రాశి. మకర రాశి వారు కష్టపడి పనిచేసే స్వభావాన్ని సూచిస్తుంది. చరిత్రలో ఎక్కువ కాలం నిలిచిపోయే పనులను, వస్తువులను, పద్ధతులను, సంప్రదాయాలను చేస్తూ ఉంటారు అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు మకర రాశి వారి జీవిత లక్ష్యాలు మరియు ఆకాంక్షలచే నడపబడుతుంది. వీరు తమ ప్రయత్నాల్లో విజయం సాధించాలని అంచలమైన సంకల్పాన్ని కలిగి ఉంటారు. మకర రాశి వారు భౌతికంగా మరియు ఆధ్యాత్మిక రంగాలలో ప్రయాణం చేయటంలో ప్రవీణులని చెప్పవచ్చు. వీరు సవాళ్లకు సృజనాత్మక పరిష్కారాలను కనుక్కుంటారు. మకర రాశి వారు ఒక పరిణతి చెందిన ప్రద ప్రవర్తనను ప్రదర్శిస్తారని పండితులు చెప్తున్నారు. అంతేకాదు వివేకంతో మరియు బాధ్యతతో జీవితాన్ని గడుపుతారట. ఈ రాశి వారికి సొంత వారితోనే తగాదాలు ఎక్కువగా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి అని పండితులు అంటున్నారు. దీని కొరకు వృత్తిగత జాతకంలోని బుధుడిని పరిశీలించవలనని కూడా చెప్తున్నారు. బుధుడు ఆరుకు మరియు తొమ్మిదికి కూడా అధిపతి అగుట వల్ల అంటే బంధువులతో అన్నమాట తగాదాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయి అని పండితులు చెప్తున్నారు. వీరికి పాత వస్తువులు, నాణ్యాలను సేకరించేవారు కూడా వీరిలో ఉంటారట. ఈ అదృష్టము తక్కువగా ఉండటం వల్ల ప్రతిదీ కష్టపడి సాధించవలసి వస్తుందని, పోటీతత్వం ద్వారా స్ఫూర్తిని పొంది విజయం సాధిస్తారని పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, వీరు రహస్యాలను దాచడం వల్ల లాభం పొందుతారు. రెండో భాగంలో కూడా శని అధిపతి అగటం వల్ల వీరి అభివృద్ధికి శనిని కూడా గమనించాలి. శని బలంగా ఉన్నవారు ఆర్భాటాలకు పోకుండా వినయంగా ఉంటారట. జీవితంలో మంచి స్థాయికి చేరుకుంటారంట. ధనకారకుడైన గురువు వ్యాయామం కూడా అధిపతి అగటం వల్ల వీరు చేయాలనుకున్న పనులు ముందుగా ఎవరికైనా చెప్తే అది జరగక నష్టపోతారు. కాబట్టి మీరు ఏ పనులు చేసినా ఎవరికి చెప్పొద్దు, ఫస్ట్ మీరు చేసినాకనే ఆ పనుల గురించి చెప్పండి అని పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, ఈ మకర రాశి వారు సంతానం కలిగిన తర్వాత వృత్తిలో కొంత నిలకడ పొందుతారట. ఎక్కువగా ప్రేమ విఫలము అవటం జరుగుతూ ఉన్నది అని పండితులు అంటున్నారు. అలాగే ఈ రాశివారు దయాగుణం, దానగుణం, క్షమగుణం ఎక్కువ. వీరిని బయట నుంచి చూసిన వారికి వీరి గురించి పెద్దగా తెలియకపోవచ్చు. కానీ వీరిని దగ్గరగా పరిశీలించిన వారికి వీరి నడవడిక, మంచితనం, స్నేహతత్వం, ఇతరులకు సహాయం పడాలనే మంచి గుణాలు లాంటి లక్షణాలని ఉన్నాయి వీరిలో అని అర్థమవుతాయి అని పండితులు చెప్తున్నారు. ఈ రాశివారు క్షణం కూడా తీరిక లేకుండా ఏదో ఒకటి సాధించాలనే తపనలో ఉంటారు. వీరు కష్టాల్లో ఉన్నా కూడా ఎదుటివారికి సహాయపడాలనే గుణాన్ని కలిగి ఉంటారు. అంతేకాదండి, మకర రాశి భూమితత్వాన్ని కలిగి ఉంటుంది. ఈ రాశి అధిపతి శనిగ్రహం. మకర రాశిలో జన్మించిన వారు సాధారణంగా శ్రమశీలులు, క్రమశిక్షణ గలవారు, బాధ్యాయుతంగా ఉండే వ్యక్తులు. వీరి జీవితంలో వీరు జీవితంలో ముందుకు వెళ్ళాలంటే కష్టపడటమే అనుసరిస్తారు. అంతేగాని తేలికపాటి మార్గాలనైతే ఎంచుకోరు. మకర రాశి వ్యక్తులు స్థిరమైన ఆలోచన పద్ధతితో వ్యవహరించి ప్రతిదీ అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. ఈ మకర రాశి వారి వ్యక్తిత్వ లక్షణాలు ఏంటంటే క్రమశిక్షణ గల, బాధ్యతాయుతమైన స్వభావం గలవారు, గంభీరంగా వ్యవహరించే వ్యక్తిత్వం, కార్యదక్షత, ప్రతిభతో ముందుకు సాగే గుణం, ప్రామాణికతను గౌరవించే మనస్తత్వం, జీవితాన్ని ప్రణాళికబద్ధంగా నడిపే నేర్పు. మకర రాశి వారు కలిగిన మంచి ఫలితాలు ఏంటంటే వీరు శ్రమతో ఎదుగుదలను సాధిస్తారట. చిన్న వయసులోనే జీవితాన్ని అర్థం చేసుకుని తమ లక్ష్యాలను అనుసరిస్తారట. మిత భాష, ప్రామాణికత వీరి ప్రధాన లక్షణాలు. ఆర్థిక వ్యవహారాల్లో మంచిగా ఆచితూచి వ్యవహరిస్తారని పండితులు చెప్తున్నారు. ఇతరుల కోసం త్యాగం చేయటంలో వీరు వెనకాడరు. వీరు ఎంతో నమ్మదగిన వ్యక్తులుగా ఉండి మంచి నాయకత్వ లక్షణాలు ప్రదర్శిస్తారు అని పండితులు చెప్తున్నారు. మకర రాశి వారికి ఈ నెగిటివ్ అంటే కొంచెం ప్రతికూల లక్షణాలు ఏమిటంటే కొంతమందికి మకర రాశి వ్యక్తుల ఆలోచనలకు లోబడి చిత్తశుద్ధి లేకుండా వ్యవహరించవచ్చు. వీరు కొన్నిసార్లు మరీ ఆచితూచి వ్యవహరించడం వల్ల అవకాశాలను కోల్పోతారు. ప్రేమను వ్యక్తపరచడంలో వీరు సిగ్గుపడతారు. వీరి జీవితంలో సరదా, వినోదం తక్కువగా ఉండవచ్చు. కొన్నిసార్లు వీరి ప్రవర్తన శాస్త్రీయంగా ఉంటుందని భావించి ఇతరులకు ఒత్తిడిని గురి చేయవచ్చండి. మకర రాశి వారి ప్రేమ జీవితం ఎలా ఉంటుందంటే ప్రేమ విషయాల్లో మకర రాశి వారు నెమ్మదిగా కానీ బలంగా కానీ స్పందిస్తారు. ప్రేమలో అంకిత భావం, విశ్వాసం కలిగి ఉంటారు. మకర రాశి వ్యక్తులు తమ భావాలను వ్యక్తీకరించడంలో కొంత మెలకువను కలిగి ఉంటారట. ప్రేమను మిన్నంగా భావించి జీవిత భాగస్వామితో శాశ్వతంగా ఉండటానికి కృషి చేస్తారని పండితులు చెప్తున్నారు. మకర రాశి వారు అత్యంత కష్టపడే వ్యక్తులుగా ఉంటారు. వ్యాపారవేత్తలు, అధికారులు, ఇంకా అన్ని రంగాలలో కూడా మంచి విజయాల్ని సాధించగలరనమాట. వీరు సంపాదన విషయంలో అతి జాగ్రత్తగా ఉంటారు. మిత వ్యయంతో, పొదుపు నైపుణ్యంతో ఆర్థికంగా బాగా నిలదొక్కుంటారట. అంతేకాదు, ఈ మకర రాశి వారు శారీరక శ్రమకు అలవాటు పడే వ్యక్తులు. వీరు కొన్నిసార్లు మానసిక ఒత్తిడిని ఎదుర్కోవాల్సి రావచ్చని పండితులు అంటున్నారు. వీరికి ఎముకల సంబంధిత సమస్యలు రావచ్చట. మితాహారం, వ్యాయామం అలవాటు చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటారు. అంతేకాదండి, ఈ మకర రాశి వారు కుటుంబానికి ఎంతో ప్రాముఖ్యతనిస్తారట. కుటుంబ సభ్యులకు భరోసా ఇచ్చే వ్యక్తిగా ఉంటారట. పిల్లల భవిష్యత్తును ప్రణాళికబద్ధంగా నడిపిస్తారట. కొన్నిసార్లు వీరు కఠిన స్వభావం కుటుంబంలో కొంత ఒత్తిడిని తెస్తుంది అని పండితులు చెప్తున్నారు. ఈ భవిష్యత్తు సూచనలు ఏమిటంటే, మకర రాశి వారికి శని మహాదశలు కొన్ని సవాళ్లు తెచ్చినప్పటికీ చివరికి విజయాన్ని అందిస్తాయట. వీరు పట్టుదలతో ముందుకు సాగితే ప్రతి రంగంలో విజయం సాధిస్తారు. ధన సంబంధిత విషయాల్లో నిదానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి అని పండితులు చెప్తున్నారు. మకర రాశి వ్యక్తులు ఏంటంటే తమ లక్షణాలను, వారికి ఉన్న బలాలు, బలహీనతలను అర్థం చేసుకుంటే జీవితాన్ని విజయవంతంగా నడిపించవచ్చని పండితులు సూచిస్తున్నారు. వీరు చిన్న వయసు నుంచే కొంచెం జీవితాన్ని గంభీరంగా తీసుకుంటారనమాట. ప్రతిదీ ప్రణాళికబద్ధంగా చేయటం, ఆర్థికంగా సామాజికంగా ఎదగటం వీరికి ప్రధాన లక్షణాలు అన్నమాట. వీళ్ళు ఏంటంటేనంటండి, మకర రాశి పిల్లలు చిన్నతనంలోనే ఓపిక, నిబద్ధత కలిగి కనిపిస్తారట. బుద్ధిగా, సహనంగా ఉండే వీరు ప్రతి విషయంలో లోతుగా అర్థం చేసుకోవటానికి చిన్నతనం నుంచే ప్రయత్నిస్తారట. కొందరికి చిన్నతనంలో కష్టాలు ఎదురైనా అవి వారికి బలాన్నిచ్చి జీవితంలో ఎదిగేలా చేస్తాయట. ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎక్కువగా ఉపయోగించే విద్యారంగంలో, మేనేజ్మెంట్ రంగాల్లో వీరు మంచి విజయాలు సాధిస్తారు అని చెప్తున్నారు పండితులు. వీరు మకర రాశి వారికి ఉన్న మంచి బుద్ధి ఏంటంటేనంటే జీవితంలో ముందుకు వెళ్ళాలంటే కృషికి అధిక ప్రాధాన్యత ఇస్తారట. వీరు చిన్న వయసులోనే తక్కువ మాటలు, ఎక్కువ పనితో ఆకర్షణీయంగా ఉంటారట. అంతేకాదు, అనుభవం పెరిగే కొద్దీ అధికారం, స్థిరత్వం లభించగల అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి వీరికి అంటున్నారు. ఒక్కసారి కనుక వీరు స్థిరపడితే మరింత పైకి ఎదిగే అవకాశాలు చాలా ఉన్నాయట. మకర రాశి వారు సంపాదన విషయంలో కూడా ఎంతో తెలివిగా వ్యవహరిస్తారట. పొదుపు లక్షణం వీరిలో సహజం కావడంతో తొందరపడి ఖర్చులు చేయరు. ఓపిక, కృషితో సంపదని సమకూర్చుకునే వీరు ఒక్కసారిగా ఆర్థికంగా ఎదిగిన తర్వాత చాలా స్థిరంగా జీవిస్తారని పండితులు చెప్తున్నారు. ఆర్థికంగా తక్కువ వయసులోనే మంచి స్థాయిని చేరుకోవచ్చు. కానీ సంపద సమకూర్చుకునే క్రమంలో కొంతకాలం కష్టపడాల్సి వస్తుంది. కొన్ని సందర్భాల్లో మరీ ప్రాక్టికల్గా ఆలోచించడం వల్ల మంచి పెట్టుబడులను కోల్పోవచ్చు. అంతేకాదు, రాశి వారు తమ బాధ్యతలు నెరవేర్చడంలో ఎప్పుడు వెనకాడరు. కుటుంబం మీద బాగా శ్రద్ధ ఎక్కువ అన్నమాట వీరికి. వీరు తమ జీవిత భాగస్వామి, పిల్లలు, తల్లిదండ్రుల పట్ల చాలా బాధ్యతాయుతంగా ఉంటారు. కొన్నిసార్లు తమ గంభీరత వల్ల కుటుంబ సభ్యులకు వీరు కొంచెం నెగిటివ్గా అనిపించినా వీరు ప్రేమను ఎక్కువ మాటల్లో కాకుండా ఆచరణలలో చూపిస్తారంట. కుటుంబంలో చిన్న చిన్న విషయాలను గమనించి అవసరమైన జాగ్రత్తలు తీసుకుంటారట. పిల్లల భవిష్యత్తుని చక్కగా మంచిగా ప్లాన్ చేసి వారికి మంచి విద్యా సంస్కారం అందించేందుకు ప్రయత్నిస్తారట ఈ మకర రాశి వారు. వీరు భావాలను ఎక్కువగా బయట పెట్టకపోవచ్చు, కానీ పనుల ద్వారా ప్రేమను చూపిస్తారంటండి. మీరు ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. అంతేకాదండి, మకర రాశి వారికి ఇతర రాశులతో ఏ విధమైన అనుకూలత ఉన్నది అనేది పండితులు చెప్తున్నారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు స్థిరమైన క్రమశిక్షణ కలిగిన పని ప్రాముఖ్యత కలిగిన వారు. జీవితం పట్ల గంభీరంగా ఉండే వీరు సంబంధాల్లోనూ అదే నిబద్ధతను చూపిస్తారు. కానీ అన్ని రాశులతో సమానమైన అనుకూలత ఉండదట. మకర రాశి మరియు మేషరాశి వారికి ఫిఫ్టీ పర్సెంటే ఉంటుందంటండి అనుకూలత. ఇది ఏంటంటే కెరీర్, వ్యాపారం. మేషరాశి నాయకత్వ గుణాలు కలిగి ఉంటారు. మకర రాశి క్రమశిక్షణతో ఉంటారు. కష్టపడే తత్వం ఉన్నప్పటికీ ఎవరికి ప్రధాన భూమిక ఉంటుందనే విషయంపై విభేదాలు రావచ్చని పండితులు అంటున్నారు. అదే పెళ్లి విషయంలో అయితే మేషరాశి వారు వేగంగా నిర్ణయాలు తీసుకుంటే మకర రాశి వారు ఆలోచించి ముందుకు సాగుతారు. భిన్న స్వభావాల వల్ల కొన్ని సంఘర్షణలు ఉండవచ్చని కూడా పండితులు చెప్తున్నారు. వీరికి ఉన్న సమస్యలు ఏంటంటే మేషరాశి ఉత్సాహంగా ఉంటే మకర రాశి వారు ఆచితూచి వెళ్తారు. ఇదే ప్రధాన వ్యత్యాసం అని పండితులు చెప్తున్నారు. ఇంకొకటి మకర రాశి మరియు వృషభ రాశి వారండి. వీరి స్వభావం ఎట్లంటే వ్యాపారం చేస్తే కనుక వీరు కలిసి చాలాసార్లు ఎట్లా ఉంటుందంటే ఇద్దరు భూతత్వ రాశులు అవ్వటం వల్ల వ్యాపారం లేదా ఉద్యోగంలో స్థిరత్వం, అవగాహన ఉంటుంది. వీరికి నైంటీ నైన్ పర్సెంట్ అనుకూలంగా ఉందంటండి. ప్రేమ, వివాహం మంచి అనుకూలత ఉంటుంది. ఇద్దరు భద్రతను, స్థిరత్వాన్ని కోరుకునే వ్యక్తిత్వం కలిగి ఉంటారు. సమస్యలు కొన్నిసార్లు మితిమీరిన ప్రాకల్టీకి వల్ల భావోద్వేగాలు తగ్గిపోవచ్చు అని పండితులు చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే మిథున రాశి. ఇది ఫార్టీ పర్సెంటే అనుకూలత ఉందంటండి. వ్యాపార పరంగా అంటే కెరీర్ పరంగా మిథునం ఉత్సాహంగా చురుగ్గా వ్యవహరిస్తే మకరం నెమ్మదిగా కానీ స్థిరంగా ఉంటుంది. వ్యాపారంలో ఇద్దరు కోణాలు భిన్నంగా ఉండటం వల్ల కొన్ని సందేహాలు రావచ్చు. ఇది వివాహం, ప్రేమ. మిథునం చిలిపితనానికి సోషల్ లైఫ్ని ఇష్టపడితే మకరం లైఫ్ని చాలా సీరియస్గా తీసుకుంటుంది. ఇదే ప్రధాన వ్యత్యాసం వీరిద్దరి మధ్య. ఏంటంటే సమస్యలు మకరం అంత తీవ్రమైన నిబద్ధతను చూపిస్తే మిథునం అందుకు ఆమోదం తెలుపకపోవచ్చు అని పండితులు చెప్తున్నారు. ఇంకా మకర రాశి మరియు కర్కట రాశి, ఇది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనుకూలంగానే ఉంటుందంట ఈ రాశులు ఇద్దరి మధ్య. వ్యాపారము, కెరీరు. కర్కట రాశి వారు భావోద్వేగాలతో ఉంటే మకర రాశి వారు ప్రాక్టికల్గా ఉంటారు. ప్రేమ, వివాహం. కుటుంబాన్ని ప్రేమించే స్వభావం ఇద్దరిలోనూ ఉంటుంది. అందుకే మంచి అనుకూలత ఉంటుంది అని పండితులు అంటున్నారు. సమస్య ఏమిటంటే మకర రాశి భావోద్వేగాలను బయట పెట్టడం తక్కువ, కర్కట రాశి ఎక్కువగా భావోద్వేగంలో ఉంటారు. కుటుంబ ఆర్థిక వ్యవహారాల్లో వీరి మధ్య విభేదాలు రావచ్చు అని పండితులు చెప్తున్నారు. ఇంకా ఈ మకర రాశి సింహరాశి మధ్య అనుకూలత ఎట్లుంటుందంటే ఫిఫ్టీ పర్సెంటే ఉంటుందంట. సింహరాశి గర్విష్టిగాను నాయకత్వ లక్షణాలతో ధైర్యంగా ఉంటే మకర రాశి శ్రమ, క్రమశిక్షణ, నెమ్మదిగా ఎదగటం అనే లక్షణాలతో ఉంటారు.
అయితే వివాహ విషయంలో కొంత ఆకర్షణ ఉంటేను స్నేహం ఆత్మాభిమానాన్ని ఎక్కువగా ప్రదర్శిస్తే మకరం దాన్ని అర్థం చేసుకోకపోవచ్చు. సమస్యలు ఎవరు డామినేట్ చేస్తారనే అంశంపై విభేదాలు రావచ్చు అని పండితులు అంటున్నారు. మకరం మరియు కన్యా రాశి ఈ దీనికి నైంటీ ఫైవ్ పర్సెంట్ అనుకూలతగా ఉంది అని అంటున్నారు. ఏంటంటే కెరీర్ అండ్ వ్యాపారం వీరిద్దరు కలిసి చేస్తే ఇద్దరు భూతత్వ రాశులు, ఇద్దరిది క్రమశిక్షణ, బుద్ధి, ప్రాక్టికల్ ఆలోచన ఉంటుంది. అదేవిధంగా వీరు ఒకవేళ ప్రేమించుకున్న, వివాహం చేసుకున్న దీర్ఘకాలికంగా అనుకూలత కం చాలా ఎక్కువ బాగా నడుస్తుందన్నమాట. సమస్యలు అనేవి అంటారా, చిన్న చిన్న విషయాలను తేలిగ్గా తీసుకోవటం తెలీదు. దీనివల్ల కొన్నిసార్లు చిన్న విభేదాలే రావచ్చు కానీ పెద్ద విభేదాలు అయితే రావు అని పండితులు చెప్తున్నారు. మకర రాశి మరియు తులారాశి వీరి మధ్య సెవెంటీ పర్సెంటే అనుకూలత. అది కెరీర్ అండ్ వ్యాపారం. తుల సృజనాత్మకతంగా ఉంటే మకరం ఆచరణాత్మకంగా వ్యవహరిస్తారు. మంచి జోడి అవుతారు. ప్రేమ అండ్ పెళ్లి మంచి అనుకూలత ఉంటుంది. తులారాశి సామాజికంగా ఉండటం ఇష్టం. మకర రాశి స్వీయ లక్ష్యాలపై దృష్టి పెడతారు. సమస్యలు జీవితంపై విభిన్న దృక్కోణాలు ఉండటం వల్ల కొన్ని విభేదాలు రావచ్చు. మకర రాశి మరియు వృశ్చిక రాశి అంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అనుకూలత ఉంది. కెరీర్ అండ్ వ్యాపారం ఇద్దరు తక్కువగా మాట్లాడతారు, ఎక్కువగా పనిచేస్తారు. స్థిరమైన వృత్తి సంబంధం ఉంటుంది. ప్రేమ, పెళ్లి దీర్ఘకాలికంగా మంచి అనుకూలత ఉంటుంది. ఎవరికి వారు సమస్యలు ఒకరిపై ఒకరు ఎక్కువ నియంత్రణ చూపించవద్దు. మకర రాశి మరియు ధనుసు రాశి ఇది ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అనుకూలంగా ఉంది. ధనుసు వేగంగా ముందుకు వెళ్ళాలనుకుంటే మకరం నెమ్మదిగా వెళ్తుంది. వ్యాపారంలో విభేదాలు రావచ్చు. ప్రేమ పెళ్లి విషయంలో ధనసు స్వేచ్ఛను కోరుకుంటుంది, మకరం భద్రత కోరుకుంటుంది. సమస్యలు జీవనశైలి తేడాలు ఉండటం వల్ల కొన్ని ఇబ్బందులు రావచ్చని పండితులు సూచిస్తున్నారు. మకర రాశి మరియు మకర రాశి ఎయిటీ పర్సెంటే అనుకూలత అంటండి. ఇది వ్యాపారంలో ఇద్దరు కష్టపడే స్వభావం కలిగి ఉంటారు. మంచి అనుకూలత. ప్రేమ, వివాహం బలమైన సంబంధం, అభిప్రాయాలు ఎక్కువగా కలిసే అవకాశం. సమస్యలు భావోద్వేగాల లోపం, కుటుంబ జీవితం కొంత గంభీరంగా ఉండవచ్చు అని పండితులు అంటున్నారు. మకర రాశి మరియు కుంభరాశి వారి మధ్య అండి ఏంటంటే ప్రాక్టికల్గా అండ్ దూరదృష్టితో ఉండే వీరు మంచి భాగస్వాములు కావచ్చనే చెప్తున్నారు. మకర రాశి మీనరాశి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అనమాట అనుకూలత. ఆత్మీయంగా ఓర్పుతో ఉండే వీరు మంచి అనుకూలత కలిగిన జంట అవుతారట. మకర రాశి వారికి వృషభ, కన్యా, వృశ్చిక, మీన రాశులతో అత్యుత్తమ అనుకూలత ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. మీరు మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు కూడా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదు ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇంకా ఈ మకర రాశి వారి విషయంలోకి వస్తేనండి, అలాగే ఈ రాశి వారు దయాగుణం, దానగుణం, క్షమ గుణం ఎక్కువ. వీరిని బయట నుంచి చూసిన వారికి వీరి గురించి పెద్దగా ఏమీ తెలియకపోవచ్చు. వీరిలో ఎన్నో మంచి లక్షణాలు ఉన్నా సరే ఒక స్త్రీ అయితే వీరి జీవితంలోకి ప్రవేశించి వీరిని మోసం చేస్తుంది. అలాగే వీరిని జీవితంలో పైకి ఎదగనీయకుండా చేయాలనే నీచమైన స్వభావాన్ని కలిగి ఉంటుంది. ముఖ్యంగా ఆ స్త్రీ స్నేహం అనే ముసుగులో వీరి మంచి కోరినట్టుగా నటించి వీరిని నమ్మించి మోసం చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కాబట్టి వీరి నుంచి ఏం ఆశిస్తుంది ఆ స్త్రీ అనేది ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. అస్సలు స్కిప్ చేయకండి, స్కిప్ చేశారో చాలా నష్టపోతారు. అయితే ఇప్పుడు కంప్లీట్గా తెలుసుకుందాం అన్నాం కదండి. వీరితో ఆ స్త్రీ స్నేహం నటిస్తూనే ఎంతో మంచిగా ఉంటుంది, ఎక్కువ డబ్బులు ఆశిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఈ విధంగా ఆ స్త్రీ మీకు కుటుంబానికి సంబంధించిన విషయాల్లో కానీ, లేకపోతే ఈ విధంగా ఉద్యోగ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, మీ కుటుంబానికి సంబంధించిన విషయాల్లో కానీ మిమ్మల్ని మంచి చేసుకోవటానికి మీకు అనేక రకాలుగా సహాయపడుతూ ఉంటుంది. ఎటువంటి సందర్భాల్లో మోసం చేస్తుంది అనే విషయం గురించి మీకు తెలియక మీరు వారి వంచనకి మోసానికి గురి అవుతూ ఉంటారు. ఎన్నో రకాలుగా మీరు మోసపోతూ ఉంటారు. ఇప్పటికైనా ఆ స్త్రీ గమనించకపోతే చేతుల మీదుగా మీరు కోలుకోలేని దెబ్బతినే అవకాశం ఉన్నది అని పండితులు చెప్తున్నారు.
ఎవరో
కాబట్టి మీ పనులన్నీ పక్కన పెట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అయితే చివరి వరకు చూస్తేనే మీకు మేము చెప్పే విషయాలు పూర్తిగా అర్థమవుతాయి. ముఖ్యంగా ఈ మకర రాశి వారికి ఎదుటివారిపై చెడు ఆలోచనలు అస్సలు ఉండవు. ఎప్పుడు కూడా ఎదుటివారికి సహాయం చేస్తారే తప్ప వాళ్ళకి చెడు చేయాలనే ఆలోచనలో అస్సలు ఉండరు. ఇలాంటి ఎక్కువ మంచితనం కారణంగా వీరు ఎక్కువగా చిక్కుల్లో పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని పండితులు అంటున్నారు. అంటే వీరు కష్టానికి కూడా ఒక రకంగా కోరి తెచ్చుకునేవారు అవుతూ ఉంటారన్నమాట. ఈ విధంగా ఉండటం వల్ల వీరు అతి మంచితనాన్ని ఎదుటివారు అవసరాలకు ఉపయోగించుకొని మోసం చేయటానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. ఎంత మోసపోయినప్పటికి కూడా వీరు మంచితనాన్ని అస్సలు వదిలిపెట్టరు. మళ్ళీ మోసం చేసిన వారికి కూడా సహాయం చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే ఈ రాశివారు ఎక్కువగా మంచితనాన్ని, మానవత్వాన్ని కారణంగా ఎదుటివారికి సహాయం చేస్తుంటారు.
ఉన్న.
ఈ విధమైన పనులతో ఎదుటివారికి ఆకట్టుకుంటారనమాట. అదేవిధంగా ఈ విధమైనటువంటి గుణగణాలు కలిగి ఉండటం వల్ల ఎదుటివారు వీరిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వీరు ఎంత మంచితనం కలిగినా వీరు ఎంత మంచితనాన్ని కలిగి ఉంటారో వీరిని ఎవరైనా అవమానించాలని చూసినా, తక్కువ చేసి చూపించాలని చూసినా వీరు మంచితనాన్ని పక్కన పెట్టి వారి సంగతి తేల్చుకుంటారు. వీరిని చెడుగా చూపించాలనుకునే వారిని నలుగురిలో అంటే ఎదుటివారి వక్రబుద్ధిని బయటపెట్టి వారి గురించి అందరికీ అర్థమయ్యేలా, వారు చేసింది తప్పు అని ఒప్పుకునేలా వారిని నిలదీస్తారు. నా అనుకునే వారి చేతుల్లో పతనమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ మకర రాశి వారికి అని పండితులు అంటున్నారు. వీరు అందరికీ సహాయం పడుతుంటారు, కానీ వారి చేతుల్లో ఎదురు దెబ్బ తింటుంటారు. ఎన్నో రకాలుగా అవమానపడి ఉంటారు. ఒకగానొక సందర్భంలో మానసికంగా కుంగిపోతారు. ఎందుకంటే వీరి కోసమే కదా ఎన్నో త్యాగాలు చేసి ఈ స్థాయికి తెచ్చాను, అయినా సరే వీరు నన్ను అవమానిస్తూ మోసం చేస్తున్నారు, వీరు నన్ను కష్టపెడుతున్నారు అన్న ఆలోచనలో పడతారు. వీరు బాగానే అందరికీ సహాయం చేస్తారు. మీ సహాయాన్ని అందుకున్న వ్యక్తులు మాత్రం బయటికి వెళ్ళి మీ మీద తప్పుడు ప్రచారం చేస్తారు. ఇది మానసికంగా ఎంతో బాధ కలిగిస్తుంది. మకర రాశి వారు ఎంత శ్రమ పడతారు అంటే ఖాళీగా కూర్చోవటం అంటే అస్సలు ఇష్టం ఉండదు. శ్రమకు తగ్గ గుర్తింపు లభించలేదు అని వీరికి అర్థం అవుతూ ఉంటుంది. ఎందుకు ఇటువంటి పరిస్థితి మాకే ఎందుకు వస్తుంది అనే ఆలోచన కూడా రావచ్చు. ఇప్పుడు వరకు మీరు ఇలాంటి పరిస్థితులు ఏర్పడినవి, కానీ ఇకపై మీరు ఎలాంటి చింత పడక్కర్లేదు. మీ పరిస్థితి మారిపోతుంది. చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే మీ పరిస్థితి మంచిగా మారిపోతుంది అని పండితులు చెప్తున్నారు. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మీకు అంతా మంచే జరుగుతుంది. అసలు ఇన్ని రోజులుగా మీరు పడ్డ శ్రమకి తగ్గ ఫలితం కానీ, గుర్తింపు కానీ, పేరు కానీ, సంపదను కానీ మీరు పొందుతారు అని పండితులు బల్లగుద్ది మరీ చెప్తున్నారు. భగవంతుడు మనం చేసే పనులు ఎప్పుడూ గమనిస్తూ ఉంటాడు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ విషయంలో మీరు మాకు న్యాయం జరగట్లేదని అస్సలు బాధపడకండి. మిమ్మల్ని మోసం చేసిన వారు కూడా తిరిగి లబ్ధి పొందబోతున్నారు. ఇక్కడ మీకు ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమిటంటే, మిమ్మల్ని ఎవరైతే మోసం చేసినా మీరు మటుకు మీ మంచితనాన్ని అస్సలు వదిలిపెట్టరు. మిమ్మల్ని ఎవరెంత మోసం చేసినా, ఎవరెంత బాధ పెట్టినా మీరు మీ ప్రవర్తననైతే మార్చుకోరు, మీ మంచితనాన్ని. అదే మీకు శ్రీరామ రక్ష అవుతుంది అని పండితులు చెప్తున్నారు. దీని మూలాన మీరు సమాజంలో మంచి ఆకర్షణ వ్యక్తులుగా ఉంటారు. వంటి గుణాన్ని ఎప్పుడు వదిలిపెట్టరు. మంచితనం కలిగి ఉండటం వల్ల ఆ భగవంతుడు మీకు బాగా అండగా ఉంటాడు. ఆ భగవంతుడు మీకు అండగా ఉండే సమయం మీకు వచ్చేసింది. మీరు ఎదుటివారికి చెడు జరగాలని ఎప్పుడూ కోరుకోరు. మీరు కానీ భగవంతుడి సహాయంతో ఎదుటివారి వారి తప్పుల్ని పూర్తిగా తెలుసుకునే పరిస్థితులు ఏర్పడతాయి. అయితే మీ నాశనం కోరుకునే స్త్రీ ఎవరు, ఆమెకు మీ నుంచి ఏమి కావాలి, ఆవిడ మిమ్మల్ని ఎందుకు మోసం చేస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా మిమ్మల్ని మోసం చేయాలనుకునే స్త్రీ పేరు ఎస్ అనే అక్షరంతో మొదలవుతుంది. అయితే మీ జీవితంలో ఏ స్త్రీకి ఎస్ అనే పేరు ఎవరికి అయితే ఉందో వారు ఎవరో మీతో ఎలా ప్రవర్తిస్తున్నారో ఒక్కసారి పరిశీలించి చూడండి. వారిలో మీ స్నేహితులైనా ఉండొచ్చు, బంధువులైనా అయి ఉండవచ్చు అని పండితులు చెప్తున్నారు. వారికి మీ మధ్య ఉన్న స్నేహానికి కానీ బంధుత్వాన్ని కానీ రద్దు చేసుకోలేరు. అయితే మీరు ఒక పని చేయండి. ఎవరైతే ఎస్ అనే పేరుతో ఉన్నవారు మీ జీవితంలోకి వచ్చినాక మీ జీవితంలో ఎలాంటి మార్పులు జరిగాయి, వారి ప్రభావం మీ మీద ఏ విధంగా ఉంది, ఏ అంశాలలో మీరు నష్టపోయారో ఒక్కసారి జాగ్రత్తగా పరిశీలించుకోండి అని పండితులు చెప్తున్నారు. ఆ స్త్రీ ఆ విధంగా మీకు తీయటి మాటలు చెప్పి మోసం చేయటానికి ప్రయత్నిస్తుందో అనే అంశాన్ని ఒకసారి పరిశీలించండి. ముఖ్యంగా మీరు గమనించుకోవాల్సిన విషయం ఏమిటంటే, మీతో ఉంటూ మీరు చెప్పిన విషయాలు ఒప్పుకుంటుంది. మీకు తీయని మాటలు బాగా చెప్తూ మీ వెనకనే ఉండి మీకు గోతులు తవ్వుతుంది. మీకు చెడుగా బయట వారికి ప్రచారం చేస్తున్నారు.
గురించి
ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటి అంటే వాళ్ళని అస్సలు పట్టించుకోకుండా ఉండాలి. వారు ఎప్పుడు ఏమి చెప్పినా కూడా వాటిని సీరియస్గా తీసుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ ఇగ్నోర్ చేయాలి. అలాగే మీ పర్సనల్ విషయాలను వారితో షేర్ చేసుకోకుండా ఉండండి. ముఖ్యంగా మీరు గమనించుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ ఎస్ పేరు గలవారు మీ ఇంట్లో వారు కానీ లేదా అంటే బయట వారు ఎక్కువగా ఉంటారన్నమాట. మీరు వారు చెప్పిన మాటను గుడ్డిగా నమ్మటం కానీ ఏమీ చెయ్యకండి. అలా మీరు గట్టిగా ఉంటే మీరు ఏంటో వారికి అర్థమవుతుంది. ఇలాంటివి మీరు పాటించటం వల్ల మీ జీవితం నుండి వారు దూరంగా వెళ్ళిపోతారు. అప్పుడే మీకే అర్థమవుతుంది వారు మీకు ఎటువంటి నష్టం ఇన్ని రోజులు మీకు కలగజేశారు అని. ఏ ముఖ్యమైన పని అయితే మీకు ఆగిపోతూ వచ్చిందో అది విజయవంతంగా కంప్లీట్ చేస్తారు. ఇప్పుడు ఇప్పుడు వరకు మీ వెనకాల ఉండి మీ పనులు పూర్తి కాకుండా ఎవరైతే ఆపారో కాబట్టి ఆ మనిషి మీ నుంచి దూరంగా వెళ్ళిపోతారు. కాబట్టి ఆ పని ముందుకు వెళ్తుందన్నమాట. ఇదివరకైతే ఆ మనిషి మీ పక్కనే ఉండి మీ పనులను సాగనివ్వలేదు. ఇప్పుడు అలా కాదు. అలా కాకుండా అన్ని పనులు ముందుకు వెళ్ళిపోతాయి. ఇక మీకు తెలియకుండా జీవితంలో చిన్న చిన్న నష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు ఇప్పుడు మంచి చేస్తాయి అని పండితులు చెప్తున్నారు. ఇటువంటి సమయంలో మీరు చేసే పరిహారాలు చూసుకున్నట్టయితే
మకర రాశి వారికి శని మహాదశలు కొన్ని సవాళ్లు తెచ్చినప్పటికీ చివరికి విజయాన్ని అందిస్తాయి.
వీరు పట్టుదలతో ముందుకు సాగితే ప్రతి రంగంలో విజయం సాధిస్తారు. ధన సంబంధిత విషయాల్లో నిదానంగా ఆలోచించే నిర్ణయం తీసుకోవాలి అని పండితులు సూచిస్తున్నారు. ఈ మకర రాశి వారు చేయవలసిన ఏమిటంటే, శనిగ్రహానికి సంబంధించి శనివారం ఉపవాసం చేయటం మంచిది.
పరిహారాలు
హనుమాన్ చాలీసా పఠి శుభప్రదంగా ఉంటుంది. నీలం రాయి ధరించటం శనిగ్రహ దోషాలను తగ్గించగలదు. ధర్మకార్యాల్లో పాల్గొంటే మంచి ఫలితాలు పొందగలరు. శివుడు, హనుమాన్, శనిదేవుడి పూజలు చేయటం శ్రేయస్కరం అని పండితులు చెప్తున్నారు.
ఇవండి మకర రాశి వారు చేయవలసిన పరిహారాలు. చూశారుగా మకర రాశి వారు ఏ అక్షరం స్త్రీతో జాగ్రత్తగా ఉండాలో.